ఆ ఆమె నా కుమార్తె, అతడు నా కుమారుడు, అతనిలో ఏ పాపము లేదు, నా రక్తము ద్వారా కడిగాను, ఆమేన్, నా ప్రాణం పెట్టి విమోచించాను. వీరు నా పరిశుద్ధ జనాంగము, వీరు నా కోసం మండేవారు. వెంటనే అక్కడ ఉన్న దూతలతో అన్నాడు, వారి మీద ఉన్న మలిన వస్త్రాలు తీసివేయండి, యోషువా మీద ఉన్న మలిన వస్త్రాలు తీసివేయండి. ఈ రాత్రి కూడా ప్రభువు పరిశుద్ధాత్ముడు సెలవిస్తా ఉన్నాడు, మన మీద ఉన్న మలిన వస్త్రాలు తీసివేయబడడానికి ఆయన వాక్య వస్త్రము మనం ధరించాలి. ఎంతమంది ఇష్టపడుతున్నారు? పాపపు బతుకుని తీసిపడేయండి. ఆయన వాక్యపు వస్త్రం మన మీదకి దిగి వస్తా ఉంది. ఆ పరిశుద్ధాత్మ దేవుని మనం అడుగుదాం ఈ రాత్రి, ప్రభువా నీ వస్త్రంతో నన్ను కప్పయ్యా, అయ్యా నీ వాక్య వస్త్రంతో నన్ను కప్పయ్యా, నీ మహిమ వస్త్రంతో నన్ను కప్పయ్యా, నీ కోసం మండే సాధనంగా చేయయ్యా.